Venu Swamy ఈయన నిజంగానే గొప్ప జ్యోతిష్కుడా? ఆయన చెప్పినవన్నీ జరుగుతూ ఉన్నాయా? శాస్త్రాల మీద ఆయనకు అంత పట్టుందా? ఆయన యొక్క ఆహార్యం కనిపించే విధానం, ఆయన తినటువంటి సబ్జెక్ట్ గొప్పగా ఉన్నాయంటే ఆయన గురించి తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా అంత సీన్ లేదండి. ఆయన పబ్లిసిటీ కోసం ఏదో చెప్తా ఉంటాడు. ఓ రకంగా పెయిడ్ ఆర్టిస్ట్ లాగా పొలిటికల్గా అవతల వారికి లబ్ధి చేకూరే విధంగా హడావుడి చేస్తూ ఉంటాడు. అండ్ మరికొన్ని కాంట్రవర్సీలు కావాలని వైరల్ అవటానికి కావచ్చు, లైమ్లైట్లో ఉండటానికి కావచ్చు, అలా చేస్తూ ఉంటాడు కాంట్రవర్సీ. ఇదేనండి ఈయన. ఇటువంటి ఈయన కావ్య పాప జాతకం బాగుంది, ఎస్ఆర్హెచ్ కప్పు గెలిచిద్దని ఏదో చెప్తున్నప్పుడు ఈయన గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడని చెప్పిన దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు టీడీపీ వాళ్ళు అఫీషియల్గా ఇది ఇంకా అయిపోయింది మ్యాటర్ అన్నట్టు పెట్టారు. సింపుల్గా ఏం చెప్పారంటే, కావ్య పాప జాతకం బాగుంది, కావ్య జాతకం బాగుండటం వల్ల వాళ్ళ టీం ఎస్ఆర్హెచ్ కప్పు గెలిచిద్ది అన్న వేళ అతను చెప్పింది. ఇప్పుడు అబద్ధం తేలిపోయింది. దానితో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ సీఎం అవుతాడు అని జాతకం అంత గొప్పగా ఉంది అని ఏదైతే గతంలో ఈయన చెప్పున్నాడో దానిని ఇప్పుడు తీసుకొచ్చి చూశారు కదా, ఇంక జగన్ రెడ్డి సీఎం అవడు, ఎందుకంటే ఇతను చెప్పే మొత్తం అలాగే ఉంటాయి అని చెప్పేసి. దానికి ఎగ్జాంపుల్ ఇంకోటి ఏం పెడుతున్నారు, గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి చెప్పిన వాళ్ళలో ఇదిగో మరల ఇదే వేణుస్వామి ఉన్నాడు. సో నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా, నేనైతే ఈ పర్సన్కి సంబంధించి ఎక్కడ ఎవరిని ఏది కూడా నమ్మొద్దు, వైరల్ చేయొద్దు, దాని గురించి ఎక్కడ డిస్కస్ చేయొద్దనే చెప్తాను నేను. బట్ ఏకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్లోనే, అకౌంట్లోనే, ట్విట్టర్లోనే ఈయన గురించి పెడుతూ ఉంటే నాకు అనిపించింది ఏంటంటే, టీడీపీ వాళ్ళు వాళ్ళ స్థాయి తగ్గించుకున్నారా లేక ఈ వేణుస్వామి స్థాయిని పెంచుతున్నారా అన్నది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడని చెప్పేవాళ్ళు డైలీ కొన్ని లక్షల మంది ఉంటారు, అలాగే వేరే వాటి సంబంధించి మాట్లాడే బోల్డ్ ఎంతమంది ఉంటారు. అంటే వీళ్ళల్లో ఎవరైతే ఫెమిలియర్గా ఉన్న వాళ్ళు వారు చెప్పిన దాన్ని తీసుకొచ్చి మనం కానీ ఇక్కడ కానీ చూపెట్టగలిగితే మన టీడీపీ వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి టీడీపీ వాళ్ళు అనుకుంటున్నారా, లేదు అంటే ఇటువంటి వాళ్ళు ఇకనైనా నమ్మొద్దురా బాబు అని చెప్తున్నారా, నాకు అర్థం కాదు. బట్ నాకు అర్థమైంది ఒకటే ఒకటి, వాంటెడ్గా ఇతనిని అతను కోరుకున్నట్టుగానే హైలైట్ చేస్తూ ఉన్నారు, ట్రోల్ చేస్తూ ఉన్నారు. అసలు ఏ రేంజ్లో అంటే అతనికి పబ్లిసిటీ వస్తుంది దేవుడా, మామూలు పబ్లిసిటీ కాదు అసలు. నేను అసలు ఆశ్చర్యపోతున్నా. ఒకప్పుడు సిక్స్ టీవీలో అతనితో డిబేట్లు పెట్టిన వాడిగా వరల్డ్ కప్ జరుగుతూ ఉన్నప్పుడు ఏ టీంకి ఎలా ఉంది ఏంటి అనేసి అతను చెప్తున్నప్పుడు, షో అయిపోయిన తర్వాత మేము పర్సనల్గా మాట్లాడుకున్నప్పుడు అవన్నీ నాకు తెలుసు కాబట్టి నేను మేము డిస్కస్ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి ఇప్పుడు చెబుతున్నా.
నాకు వ్యక్తిగతంగా ఆయన తెలిసిన, నేను ఇప్పటికీ ఎప్పటికీ చెప్తా, మంచి సబ్జెక్ట్ ఉన్నవాడు. కానీ పూర్తిగా కమర్షియల్ వేలో, పబ్లిసిటీ వేలో, పొలిటికల్గా పెయిడ్ ఆర్టిస్ట్ అన్న వేలో కనిపిస్తున్న ఈ మధ్య ఆయన చేస్తున్నది. ఇటువంటి మూమెంట్లో కూడా అతన్ని కన్సిడర్ చేయటం అంటే అవతల వాడికి వారి యొక్క వాల్యూ తగ్గించుకోవడం తప్ప వేరేది కాదు అని నాకైతే అనిపిస్తూ ఉంది. మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.